సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి జరగడం దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపుతోంది. పథకం ప్రకారమే సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడికి పాల్పడ్డారని జగన్ అభిమానులు, వైకాపా నేతలు, ప్రతిపక్ష నేతలపై బగ్గుమంటున్నారు. నేడు Vijayawada లో మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిపై ప్రధాని నరేంద్ర మోడీతో పాటుగా కేటీఆర్ కూడా ట్విట్టర్ వేదికగా స్పందించారు.
జగన్మోహన్ రెడ్డి గారు కనుసైగ చేస్తే ఆంధ్రప్రదేశ్లో జనసేన గాని, అదేవిధంగా బీజేపీ గాని, అదే తెలుగుదేశం గాని ఏ పార్టీ వ్యక్తులు కూడా బయట తిరగలేరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుంది. మీరు ఇప్పటికైనా ప్రజా ప్రజలకు సేవ చేసి ప్రజా బలాన్ని నిరూపించుకొని మీరు ప్రజలేకి పోవాలి. కానీ మీరు ఎక్కడ సభలు పెట్టినా అట్టర్ ఫ్లాప్ అవుతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ సభలు పెట్టినా సూపర్ సక్సెస్ అవుతా ఉన్నాయి. దాన్ని తట్టుకోలేక ఈరోజు దాడులకు తెగబడ్డారంటే ఇంతకంటే నీచమైనటువంటి చర్య మరొకటి లేదు.